కామన్గా చాలామంది ఓ పని చేస్తున్నప్పుడు అది అవుద్దో కాదో, ఫెయిల్ అవుద్దో పాస్ అవుద్దో అని ముందుగానే భయపడి అది చేయడం మానేస్తారు. అలా చేయడం మానేయడం కంటే అసలు చేసి ఫెయిల్ అయినా పాస్ అయినా పర్లేదు. ఫెయిల్ అయితే నో ప్రాబ్లం, అనుభవం వస్తుంది. పాస్ అయితే ఇంకా మంచిది. అట్లా కాకుండా కొంతమంది అసలు ఫెయిల్ అయితే మనం ముందే భయపడి అసలు మానేస్తారు. అది కరెక్ట్ కాదు. ఫస్ట్ చేయాలనుకున్న పని చేసేయండి, అది ఫెయిల్ అవనియండి పాస్ అవనియండి. ఫెయిల్ అయితే మనకే మంచిది, అనుభవం వస్తుంది, ఇంకా ఏమన్నా దాని నుండి ఏదో ఒకటి నేర్చుకుంటాం. అదే పాస్ అయింది అనుకోండి, సూపర్, ఇంకా మనకి హ్యాపీ, మళ్ళీ వేరేది ఉత్సాహంతో చేయాలనిపిస్తుంది. అంతేగాని ముందుగానే ఏదో ఊహించుకొని ఫెయిల్ అయిద్దేమో అని చెప్పేసి బాధపడి అసలు అటెంప్ట్ చేయడం మానేస్తారనుకోండి, దానికి అర్థమే ఉండదు. సో మనం ఏం చేయాలనుకుంటున్నామో అది ఫస్ట్ అటెంప్ట్ చేయండి, చేసేయండి. ఫలితం అనేది తర్వాత విషయం. All the best, thank you.